రామ్ చరణ్ జాతకరీత్యా వృషభ రాశి జాతకుడు. ప్రస్తుతం రెండు వేల పదిహేడు జనవరి ఇరవై ఆరవ తేదీ నుండి రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై నాలుగవ తేదీ వరకు అష్టమ శని నడుస్తూ ఉంది. సరే, మిగతా డీటెయిల్స్ కుండలికి సంబంధించినటువంటి డీటెయిల్ తీసుకుందాం. జాతకంలో కుజ రాహు కాంబినేషన్ అనేటువంటిది ప్రేమ వివాహాన్ని సూచిస్తూ ఉంది. సో ఈ ప్రేమ వివాహం అనేటువంటిది ఉపాసనతో జరిగింది కాబట్టి ఇక్కడ పర్ఫెక్ట్ జాతకంగా విశ్లేషించాల్సి ఉంటుంది. తర్వాత జాతకరీత్యా కుజ రాహుతో పాటు కేతు కాంబినేషన్ కనిపిస్తూ ఉంది. సప్తమ స్థానంలో రెండు దృష్టి కనిపిస్తూ ఉంది. కుజుడి రాహు దృష్టి పరస్పరంగా కేతు మీద, కేతు యొక్క దృష్టి కుజ రాహుల మీద. సో ఈ జాతకుడికి అంటే రామ్ చరణ్ గారికి సంతానం అనేటువంటిది కొద్దిగా ఆలస్యంగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది, కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కుజ రాహు, కుజుడు అంటే భార్య స్థానము, అంటే సంతాన స్థానం కూడా మనం అనుకోవచ్చు. సంతానం అంటే జనరల్గా రవిని కేంద్రీకరిస్తారు, కానీ ఇక్కడ సంతానానికి సంబంధించి అంటే భార్య స్థానానికి సంబంధించి ఉంటుంది కాబట్టి సంతాన యోగం అనేటువంటిది కుజారాహు కాంబినేషన్ కాబట్టి కొద్దిగా ఆలస్యంగా సంతానం అయ్యేటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. ఇది నెంబర్ వన్. తర్వాత ముఖ్యంగా రామ్ చరణ్ జాతకరీత్యా కనుక తీసుకున్నట్లయితే ఏదైతే ఈ కాంబినేషన్స్ కనిపిస్తూ ఉన్నాయో ముఖ్యంగా శుక్రుడు, సూర్యుడు, బుధుడు అనేటువంటిది బుధాదిత్య యోగాన్ని సూచిస్తూ బుధాదిత్య యోగంతో పాటు శుక్రుడు కూడా కలిసి ఉండడం అనేటువంటిది చాలా ఫెచ్చింగ్గా అనుకూలించేటువంటి జాతకం. చాలా రేర్ కాంబినేషన్స్ ఉన్నటువంటి జాతకం. అయితే మరి ఇన్ని జాతకాలు ఇంత మంచి కాంబినేషన్ ఉన్నటువంటి రామ్ చరణ్ గారికి ఎందుకు ఫెచ్చింగ్గా లేదు అంటే ఒరిజినల్గా తీసుకుంటే రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం వరకు రామ్ చరణ్ గారి జాతకంలో రాహు మహర్దశ నడుస్తూ ఉంది. రాహు మహర్దశలో కూడా ఈ మాత్రం ఫెచ్చింగ్ అనేటువంటిది మామూలు విషయం కాదు. యాక్చువల్గా తీసుకుంటే ఉపాసనతోటి ఎప్పుడైతే వివాహం జరిగిందో ఉపాసన యొక్క జాతక బలం వల్ల రామ్ చరణ్కు చాలా ఫెచ్చింగ్గా ఉండేటువంటి జాతకం. అంటే ఉపాసన రామ్ చరణ్ కాంబినేషన్ తీసుకున్నప్పుడు చాలా అనుకూలంగా ఉండేటువంటి కాంబినేషన్, వీరిద్దరి కాంబినేషన్స్ చాలా విశేషించి యోగించేటువంటి కాంబినేషన్. ఉపాసన చేసుకోవడం వల్ల రామ్ చరణ్కు, రామ్ చరణ్ చేసుకోవడం వల్ల ఉపాసనకి ఇద్దరికి కూడా కలిసి వచ్చేటువంటి అంశంగా భావించాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ వీరిద్దరి జాతకాన్ని సమాంతరంగా విశ్లేషించినప్పుడు ఒకటి ఉపాసన జాతకంలో, ఉపాసన జీవితంలో అపోలో హాస్పిటల్స్ను మొత్తం తాను ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని తనే కమాండ్ చేసేటువంటి, నడిపించేటువంటి స్థితికి ఉపాసన వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా chiranjeevi ఫ్యామిలీకి సంబంధించి రామ్ చరణ్ అనేటువంటి వ్యక్తి chiranjeevi ఫ్యామిలీ నుండి వచ్చేటువంటి ఏకైక వారసుడిగా మిగిలిపోయేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అంటే chiranjeevi కి సంబంధించినటువంటి పేరుని రామ్ చరణ్ తేజ్ ఖచ్చితంగా నిలబెట్టేటువంటి అంశంగా మారబోతూ ఉంది రామ్ చరణ్. అయితే ఇక్కడ ఎందుకంటే రామ్ చరణ్ జాతకాన్ని కనుక విశ్లేషించినట్లయితే శుక్రుడు, సూర్యుడు, బుధుడు కాంబినేషన్ అనేటువంటిది ఒక రకంగా తీసుకుంటే అనుకూలమైనటువంటి జాతకంగా భావించాల్సి ఉంటుంది. అంటే తండ్రి స్థానమైనటువంటి సూర్యుడు, శుక్రుడు ప్లస్ బుధుడు మూడు కాంబినేషన్స్ కనుక తీసుకున్నట్లయితే రామ్ చరణ్ జాతకంలో తండ్రి స్థానాన్ని ఖచ్చితంగా తను నిలబెట్టుకునేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది. ఒక కొడుకుగా తన వంశానికి పేరు తీసుకొచ్చేటువంటి జాతకంగా భావించాల్సి ఉంటుంది. తన తండ్రి పేరును ఖచ్చితంగా కొనసాగింపు చేసేటువంటి అవకాశం ఉంది. రెండు వేల పంతొమ్మిది తర్వాత రామ్ చరణ్ జాతకంలో విశేషమైనటువంటి మార్పులు రాబోతా ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది నుండి గురు మహర్దశ ప్రారంభమవుతా ఉంది. దాంతో పాటుగా అష్టమ శని వెళ్ళిపోతా ఉంది. సో ఈ రెండు కాంబినేషన్స్ కనుక తీసుకున్నట్లయితే విశేషించి రామ్ చరణ్ జాతకంలో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ అంటే రెండు వేల పంతొమ్మిది జనవరి నుండి చాలా అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే జాతకరీత్యా గురువు కూడా అనుకూలమైనటువంటి స్థానంలో ఉండడం వల్ల రెండు వేల పద్దెనిమిది నుండి గురు మహాదశ ప్రారంభమవుతా ఉంది. అండ్ బుధాదిత్య యోగం ఉంది. సో ఈ యోగాలన్నింటినీ కాంబినేషన్స్ అన్నింటినీ కనుక పరిశీలించినట్లయితే పవన్ కళ్యాణ్ రాజకీయ అరంగేట్రంతో పవన్ కళ్యాణ్ జీవితంలో సినిమా ఫీల్డ్ నుండి కొద్దిగా పక్కకు తప్పుకున్నప్పుడు పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ ప్లేస్ని అలాగే chiranjeevi ప్లేస్ని భర్తీ చేసేటువంటి జాతకంగా రామ్ చరణ్ జాతకాన్ని విశ్లేషించాల్సి ఉంటుంది. కాబట్టి రామ్ చరణ్ జాతకం చాలా గొప్ప జాతకంగా భావించాల్సి ఉంటుంది. కాకపోతే ఈ సంవత్సరం ఆగస్టు ఫస్ట్ నుండి కనుక తీసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు ఆగస్టు ఫస్ట్ నుండి రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై నాలుగవ తేదీ వరకు అష్టమ శని ప్రభావం చాలా తీవ్రంగా ఉండబోతుంది. కాబట్టి సినిమా సన్నివేశాలని ముఖ్యంగా ఫైటింగ్ సన్నివేశాల్లో నటించేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే వాహనాలు నడిపేటప్పుడు లేదా ఆ వాహనంలో ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. నైట్ జర్నీలు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అంటే చిన్న చిన్న ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది కాబట్టి వాటికి దూరంగా ఉంటూ రిస్క్ షాట్స్ చేయకుండా, నైట్ జర్నీలు వాహన ప్రయాణాలు చేయకుండా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అలాగే నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. మొత్తం మీద తీసుకున్నట్లయితే రామ్ చరణ్ ఉపాస upasana కాంబినేషన్ చాలా అల్టిమేట్ కాంబినేషన్గా భావించాల్సి ఉంటుంది. వీళ్ళిద్దరి జాతకంలో రాబోయే కాలంలో భార్యాభర్తల యొక్క జాతకాన్ని కనుక యోగాల్ని కనుక విశ్లేషించినట్లయితే ఇద్దరికీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు పూర్తి స్థాయిలో కనబడతాయి.
ప్రస్తుతం ఆల్ మీడియాస్లో ట్రెండ్ అవుతున్నటువంటి విషయము, బజ్ అవుతున్నటువంటి విషయము, chiranjeevi గారికి మన్మరాలు పుట్టింది, కొణిదెల వంశంలో లక్ష్మీదేవి పుట్టింది అనేటువంటి ఒక టాక్ నడుస్తూ ఉంది. అందుకని ఆ అమ్మాయి జాతకం, chiranjeevi గారి మనుమరాలు మరియు రామ్ చరణ్ upasana దంపతుల యొక్క గారాల పట్టి యొక్క జాతకాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. అమ్మాయి పుట్టింది ఈరోజు తెల్లవారుజామున ఒంటి గంటల నలభై ఆరు నిమిషాలకు, పునర్వసు నక్షత్రము, రెండవ పాదము, మిథున రాశి, జన్మనామం కోణంగి. అలాగే ఈ ముగ్గురి నక్షత్రాలు కనుక తీసుకున్నట్లయితే చిర రామ్ చరణ్ గారిది రోహిణి, upasana గారిది కృత్తికా నక్షత్రము, అలాగే ఇప్పుడు పుట్టినటువంటి పాపది పునర్వసు నక్షత్రము. సో ఓవరాల్గా వీళ్ళ ఇంట్లో కనుక తీసుకుంటే ముగ్గురిది రామ్ చరణ్ గారిది కృష్ణుడి నక్షత్రము, అలాగే ఇప్పుడు పుట్టిన పాప యొక్క నక్షత్రం రాముడి నక్షత్రము, అలాగే upasana గారి నక్షత్రం అమ్మవారి నక్షత్రం. సో ఈ మూడు నక్షత్రాలు దేవతా అంశ కలిగినటువంటి, అంటే దైవిక అంశ కలిగినటువంటి ఒక నక్షత్రాలు. అలాంటి నక్షత్రాల్లో వీళ్ళు పుట్టడం జరిగింది. మరి ఈ అమ్మాయి పుట్టడం వల్ల ఎలాంటి ఉండబోతా ఉంది జన్మంలో? ఈ అమ్మాయి జాతకంలో, పాప జాతకంలో గురు చండాలయుగం లగ్నంలో ఉంది, ద్వితీయంలో బుధుడు ఉన్నాడు, అలాగే చతు తృతీయంలో రవిచంద్రుడు ఉన్నారు, చతుర్థంలో కుజ శుక్రుడు కలిసి ఉన్నారు, అలాగే సప్తమంలో కేతువు, ఏకాదశంలో శని.
ఈ అమ్మాయి జాతకంలో విపరీత రాజయోగం సృష్టి కనిపిస్తూ ఉంది. గురు చండాల యోగం అనేటువంటిది ఉంది. chiranjeevi గారికి ఉన్నటువంటి యోగమే ఈ అమ్మాయికి కూడా ఉంది. సో ఈ యొక్క అమ్మాయి జాతకం వల్ల కొణిదెల వంశానికి, మరీ ముఖ్యంగా chiranjeevi గారి ఫ్యామిలీకి విపరీత రాజయోగం అనేటువంటిది పట్టే అవకాశం ఉంది. నేను ఇక్కడ chiranjeevi గారు, సురేఖ గారు, రామ్ చరణ్ గారు, upasana గారు, పాప, ఈ ఐదుగురు గురించే మాట్లాడుతూ ఉన్నా. కొణిదెల వంశం అంటే ఈ ఐదుగురు గురించే మాట్లాడుతూ ఉన్నా. ఈ ఐదుగురి జాతకంలో విపరీతమైనటువంటి రాజయోగం కనిపిస్తూ ఉంది. చాలా అనుకూలంగా ఉండేటువంటి అంశం కనిపిస్తూ ఉంది. ఈ అమ్మాయి జాతకంలో రాబోయే కాలంలో అంటే పెద్దగా పెరిగిన తర్వాత చరిత్ర సృష్టించేటువంటి అవకాశాలు ఈ అమ్మాయి జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. అంటే chiranjeevi గారికి ఉన్నంత పేరు, రామ్ చరణ్కు ఉన్నంత పేరు, upasana గారికి ఉన్నంత పేరు ఖచ్చితంగా ఈ అమ్మాయి ఆ పై స్థాయిలోనే ఉండేటువంటి అవకాశం ఈ పాప జాతకంలో గోచరిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ ఈ పాప యొక్క జన్మించడం వల్ల అందరికీ, తల్లికి, తండ్రికి, తాతకు అందరికీ కూడా కలిసి వచ్చేటువంటి ఒక పెద్ద అంశం. ఎందుకంటే చాలా రేర్ కాంబినేషన్స్తో గురు చండాల యోగంలో జన్మించినటువంటి అమ్మాయి చాలా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఈ అమ్మాయి జాతకంలో చిన్న చిన్న మైనస్లు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. పంటికి సంబంధించి, చెవికి సంబంధించి న్యూరో రిలేటెడ్ ఇష్యూస్, మైనర్ ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. ఫర్దర్గా రామ్ చరణ్ అండ్ upasana దంపతులకు ఇక సంతానం ఉండకపోవచ్చును. ఎందుకంటే గురు చండాల యోగం ఉంది, అలాగే శని గురువుని చూస్తూ ఉన్నాడు కాబట్టి ఈ సింగిల్ చైల్డ్గా ఈ జాతకం కనిపిస్తూ ఉంది. అంటే ఒకే ఒక్క అమ్మాయి ఈ ఇంట్లో ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి chiranjeevi కి సంబంధించి, ప్రత్యేకించి chiranjeevi గారి ఫ్యామిలీకి సంబంధించి ఇంకా మగ సంతానం వాళ్ళ ఇంట్లో ఉండకపోవచ్చును. అంటే రామ్ చరణ్ గారికి మగ సంతానం ఇక మీదట ఉండకపోవచ్చును అనేటువంటిది ఈ యొక్క పూర్తి జాతకపరమైనటువంటి విశ్లేషణ.